ఈవేళ మనం Capsicum curry వండుకుందామండి. చపాతీలోకి, రైస్లోకి, అన్నింటిలోకి చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ ఇలా కోసుకున్నప్పుడు ఇందులో లోపల ఉన్నాయి ఇలాంటివి తీసేసుకొని కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, ఇందులో మసాలా కోసం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వాడుకోవచ్చు. వేరుశనగ గింజలు వేపేసాము, ఎల్లుల్లి, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం ధనియాలు, జీలకర్ర వేసాను, ఒక చిన్న చెక్క వేసాను. ఇవన్నీ వేపేసాను. ఇవన్నీ మనం మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకొని మనం ఉల్లిపాయ వేయించుకోవాలి. ఆయిల్ వేసాను, జీలకర్ర వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మూకుడు పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర వేసాను. ఇంకా ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఇలా వేపుకోవాలి. వేపుకున్నాక క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఈ కాసేపు మగ్గనివ్వాలండి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి మగ్గనివ్వాలండి. క్యాప్సికమ్ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు, ఇందాక మనం అన్ని ధనియాలు అన్నీ చూపించాం కదండి, అవి మిక్సీ కొట్టాను, అది వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలపెట్టాలి. తర్వాత కొంచెం నీళ్ళు వేయాలండి. గ్రేవీ కోసం కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఉడకనివ్వాలి. మనం మూత పెట్టుకుందాము. క్యాప్సికమ్ వేసాయండి, మగ్గిపోయింది. ఇలా పైన కొద్దిగా నూనె ఆయిల్ తేలండి. ఇలాగ ఆయిల్ తేలినప్పుడే మనకి ఉడికినట్లు లెక్క అవుతుంది. ఇప్పుడు మనం ఇలా తిప్పుకొని ఇందులో కొత్తిమీర జల్లుకోవాలి. ఈ కరివేపాకు కూడా అండి, ఎందులో అయినా సరే కరివేపాకు ఇలా సన్నంగా కోసుకొని మనం ఏ కూరలో జల్లుకున్నా చాలా సువాసనగా బాగుంటుంది.
క్యాప్సికం రెడీ అయిపోయింది. ఇది అన్నంలో, చపాతీలో, జొన్న రొట్టెల్లో దేంట్లోకైనా బాగుంటుంది ఇది. మీరు ట్రై చేయండి. ఓకే, రెడీ అయిపోయింది.